చిరంజీవి చిన్న కూతురు జీవితంలో మరొక విషాదం. శ్రీజ కొణిదెల ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. చిరంజీవి చిన్న కూతురైన శ్రీజ జీవితంలో వరుసగా విషాద సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పడంలో ఏమాత్రం తప్పు లేదు. రీసెంట్గానే తన రెండవ భర్తకి విడాకులు ఇచ్చిన శ్రీజ జీవితంలో మరొక విషాదం చోటు చేసుకుంది. శ్రీజ తన కాలేజ్ డేస్లోనే శిరీష్ భరద్వాజ్ అనే వ్యక్తితో ప్రేమలో పడి పెద్దల్ని ఎదిరించి మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా వెళ్ళి మరీ పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసింది. ఒక పాప పుట్టినప్పటికీ కూడా ఆ పెళ్లి ఎన్నో ఏళ్ళు నిలవలేకపోయింది. శిరీష్ తనను హింసిస్తున్నాడు అంటూ శ్రీజ కొణిదెల కేసు పెట్టి విడాకులు తీసుకుంది. విడిపోయినప్పటికీ కూడా తన కూతుర్ని అంతగానే ప్రేమించాడు శిరీష్. అయితే ఈ రోజు శ్రీజ కొణిదెల మొదటి భర్త అయిన శిరీష్ ఇంకా లేరు అంటూ వార్తలు వస్తున్నాయి. శిరీష్ భరద్వాజ్ చాలా ఏళ్ల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ వస్తున్నారు. అయితే ఇప్పుడు తను లంగ్స్ ఫెయిల్ అవ్వడం వలన ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చింది. ఇక మన మధ్యన శిరీష్ లేరు. మెగా ఫ్యాన్స్ అందరూ సోషల్ మీడియా వేదికగా వారి సంతాపాలను తెలియజేస్తున్నారు.